అవినీతికి సంబంధించిన అవినీతికి సంబంధించిన నువ్వు చర్య తీసుకో, కానీ పవిత్రతకు సంబంధించిన తేడా వస్తే అది అంతకు మించిన ధర్మం ధర్మద్రోహం లేదు, దైవద్రోహం లేదు.
ఉమ్.
ఇక్కడ జరిగినటువంటి వాస్తవాలకి సుదూర ప్రయాణం అయ్యింది.
అవును.
దాన్ని ఇప్పుడు సెట్రైట్ చేసేటటువంటి ప్రయత్నం న్యాయస్థానం ద్వారా జరుగుతోంది అంతే.
ఒక రకంగా ఇప్పుడు మనం చెప్పుకుందంతా ఈ ఐదేళ్ల గురించి నిజంగా జరిగిందా లేదంటే హిందువులు ఒక అయోమయంలో గురయ్యారు మొన్నటి వరకు కూడా. నిజంగా ఐదేళ్ల పాటు జరిగిపోయింది, అవి తినేసామేమో అని చాలా మంది బాధపడ్డారు.
జరిగిపోయిందని నేనే ఫీల్ అయ్యారు.
ఓకే, అదేదో సంప్రోక్షణలు ఇలాంటివి చేసుకున్నారు. అయితే ఇక్కడ ఒకటి సార్ కీలకమైన అంశం ఏంటి అంటే, ఇందాక మీరు అన్నట్టు ఆ డిక్లరేషన్ అంశం, ఈ కోర్టు కనుక ఇలా ప్రశ్నించి ఉండకపోతే డిక్లరేషన్ అంశం మీద ఏం జరిగేది, రోజు మనం దాని మీద డిబేట్లు పెట్టుకుని ఉండేవాళ్ళం. అదొకటి పక్కకి వెళ్ళిపోయింది. రెండోది, రేపు ఆధారాలు కావాలి కోర్టుకి. ఆ మొన్న ఒక ప్రశ్నకు సమాధానంగా ఆ, ఫిర్యాదులు వచ్చాయి, అందుకుని మేము ల్యాబ్కు పంపించాము, టెస్టులు చేయించాము, ప్రజల నుంచి ఫిర్యాదులు వచ్చినాయి అంటే, అంటే ఇలాగా ఫిర్యాదులు వచ్చాయి అందాయి అంటే అది కూడా రిటర్న్ గా ఉంటే ఓకే. ఏదో ఎవరో చెప్పారనో, ఎవరో అక్కడ కల్తీ జరుగుతుంది, అపవిత్రం జరుగుతుందని దాని మీద ఈవీనే ఎంక్వైరీ చేయమన్నాం, దాని మీద ఆ టెస్ట్కి ల్యాబ్కు పంపించాం, ఆ రిపోర్ట్లు తర్వాత ఇలా వచ్చినాయి అంటే అటువంటి అవి నమ్ముతుందా కోర్టు? రిటర్న్ గా ఆధారాలు స- సబ్మిట్ చేయడం అనేది సాధ్యం అవుతుంది.
ఆ ఇష్యూ ఆల్రెడీ డిఫెన్స్లో పడిపోయి మాట్లాడిన మాట. వాస్తవంగా లడ్డూ తనిఖీ అనేటటువంటిది భక్తుల యొక్క కంప్లైంట్స్ ఆధారంగా జరగదు, నిరంతర ప్రక్రియ అది. తిరుమల.